ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలం పన్నూరు గ్రామ పంచాయతీ పరిధి వకీల్పల్లి ఫ్లాట్లో ఆదివారం పూసల రమాదేవి ఎట్ ప్రశాంతి హత్య కేసు నిందితుడిని అరెస్ట్ చేసి గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ప్రెస్ మీట్ ద్వారా పెద్దపల్లి డీసీపీ పి కరుణాకర్, గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ లో వివరాలు వెల్లడించారు.
గోదావరిఖని సబ్ డివిజన్ పరిధిలో రామగిరి పోలీస్ స్టేషన్ పరిధిలో పన్నూరు గ్రామ పంచాయతీ వకీల్పల్లి ప్లాట్స్లో ఆదివారం రోజు సుమారుగా 3 గంటల సమయంలో పూసల రమాదేవి అలియాస్ ప్రశాంతి హత్య జరిగింది. దానికి సంబంధించి మనకు పోలీస్ స్టేషన్ పిటిషన్ రావడం జరిగింది. ఎవరైతే మృతురాలు ఉన్నారో మృతురాలు వల్ల తల్లి మేడి కమల ఎస్సీ నేత కానీ ఆమె ఫిర్యాదు మేరకు చనిపోయిన రమాదేవి అలియాస్ ప్రశాంతి వల్ల భర్త అత్తమామల పైన కేసు రిజిస్టర్ చేయడం. ఈ మర్డర్ కేసుతో పాటుగా గృహహింస, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ప్రకారంగా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. దర్యాప్తులో భాగంగా స్కూల్ స్ట్రీట్ విజిట్ చేసి సాక్ష్యాధారాలన్నీ సేకరించడం జరిగింది. దీంట్లో విట్నెస్లను, ఐ విట్నెస్లను అందరినీ కూడా ఎగ్జామిన్ చేయడం జరిగింది. మర్డర్ చేసినటువంటి భర్త నిన్న సాయంత్రం ఓసీపీ 2 కమాన్ ఏరియా దత్తాపూర్ దగ్గర పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. దీంట్లో డిసీజ్డ్ యొక్క అత్తమామలు పరారులో ఉన్నారు. ఇతన్ని విచారణ చేసినప్పుడు ఇతని పేరు పూసల కృపాకర్ అలియాస్ ప్రభాకర్, వీళ్ళది జైపూర్, మంచిర్యాల జిల్లా. ప్రస్తుతం వకీల్పల్లి ప్లాట్స్ లో ఉంటున్నారు. ఇతను 13 సంవత్సరాల క్రితం లవ్ మ్యారేజ్ చేసుకోవడం జరిగింది. లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అప్పుడు బాగానే ఉన్నారు. కానీ ఒక 1 ఇయర్ నుంచి వీళ్ళ మధ్య గొడవలు ఎక్కువైనాయి. గొడవలు ఎక్కువ అవడం వలన వీళ్ళు ప్రస్తుతానికి వేరువేరుగా ఉంటున్నారు. అయితే ఆదివారం రోజు తన భార్య వీళ్ళ ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చిన సందర్భంలో మళ్ళీ వాళ్ళ మధ్య గొడవ జరిగింది. గొడవ జరిగిన సందర్భంలో ఒక కత్తి తీసుకొని ఆమె తలపైన, మెడపైన, ఇంకా ఇతర భాగాలపైన విచక్షణ రహితంగా ఇతను దాడి చేయడం జరిగింది. ఆ దాడిలో ఆమె మరణించడం జరిగింది. దీనికి సంబంధించి అతను హత్య చేయడానికి ఉపయోగించినటువంటి కత్తిని సీజ్ చేయడం జరిగింది. హత్య చేసిన తర్వాత అతను తర్వాత అత్తమామలు అందరూ కూడా సీన్ నుంచి పారిపోవడం జరిగింది. పారిపోవడానికి ఉపయోగించినటువంటి Hero Honda CD 100 SS bike కూడా సీజ్ చేయడం జరిగింది. ఇతన్ని విచారణ చేసి అతని statement, confession and seizure report కూడా రికార్డ్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్కు ఈరోజు పంపిస్తాం. మిగతా అక్యూజ్డ్ ఎవరైతే అత్తమామ ఉన్నారో వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటామని తెలియజేస్తాం.